యేసుక్రీస్తు శ్రేష్టమైన ఉన్నతమైన నామంలో అందరికీ వందనాలండి. దేవాతి దేవుని మహాకృపను బట్టి ప్రతి ఒక్కరికి నా ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా ఈ వాక్యాన్ని అనేక మందికి షేర్ చేయమని అడుగుచున్నానండి. దేవాతి దేవుడి దినాన్న మనతో మాట్లాడుచున్న అంశం ఏంటంటే, గర్భంలోని శిశువు గొంతులు వేయుట అనే అంశం ద్వారా ఆయన ఈ దినాన్న మనతో మాట్లాడుచున్నారు. అయితే మరి లూకా సువార్త ఒకటవ అధ్యాయము నలభై ఒకటవ వచనము, ఎలిజబెతు మరి యొక్క వందన వచనము వినగానే ఆమె గర్భంలో శిశువు గంతులు వేసెను. అంతటా ఎలిజబెతు పరిశుద్ధాత్మతో నిండుకొనినదై బిగ్గరగా ఇట్లనెను. దేవుడి పరిశుద్ధ వాక్యం దీవించునుగాక. ప్రార్థన. మహోన్నతుడా, మహిమగల రాజా, సర్వోన్నతుడా, సర్వాధికారి, నీ కృపగల నామంలో లెక్కించలేని స్తుతి స్తోత్రములు ప్రభా. ఈ యొక్క క్రిస్మస్ దినాల్లో నాయన ప్రభా, ప్రతి దినము తండ్రి నాయన ఒక లేఖనం ద్వారా మీరు మాట్లాడుచున్నారు. ఎన్నో వాక్యము అనేక మంది వారి యొక్క జీవితాల్ని సరిచేసుకునేదిగా ఉండడానికి కృప చూపించండి దేవానికి వందనాలు, స్తోత్రాలు. ఎంతో మందికి లేని ధన్యత కృపని నాయన ప్రభా మా కొరకు ఇచ్చిన దేవానికి వందనాలు, స్తోత్రాలు తండ్రి. నాయన నీ వాక్యాన్ని చెప్పే కృపను అనుగ్రహింపచేస్తారు ప్రభా. అందుని బట్టి నీకు స్తుతి స్తోత్రములు చెల్లించుకున్నాం. ఎలా మాట్లాడాలో ఏం చేయాలో తెలియని పరిస్థితిలో తండ్రి నాయన నీవే మాట్లాడించే దేవుడిగా తండ్రి నాయన ప్రభా నాయన వర్తమానాలు అందించుచున్న దేవానికి వందనాలు. నాయన ఇది నన్ను మాట్లాడించిన ప్రతి లేఖనాన్ని బట్టి నాయన ప్రభా మేము మా యొక్క జీవితంలో తండ్రి నాయన నిన్ను బట్టి నాయన సంతోషించి ఆనందించే వారు ఉండడానికి కృప చూపించండి నాయన. లేఖనం ద్వారా మీరు తేటగా స్పష్టంగా మాట్లాడమని నన్ను చిన్న ప్రార్థన సన్నిధానం చేర్చుకోమని నజరేయుడైన నడిచినాం తండ్రి, ఆమేన్. మరి దేవాతి దేవుడి దినాన్న మనతో ఏం మాట్లాడుచున్నారండి? గర్భంలోని శిశువు గంతులు వేయట. అసలు ఎవరి గర్భంలోని శిశువు గంతులు వేశారు, ఎందు నిమిత్తము గంతులు వేశారని చూసినట్లయితే మరియమ్మ గారు మరి పరిశుద్ధాత్మ ద్వారా మరి గర్భము ధరింపబడిన తర్వాత మరి యొక్క ఎలిజబెత్ జకరయ్యల వృద్ధాప్య దశలో దేవుడు వాళ్ళ పట్ల గొప్ప కార్యం చేశాడండి. ఆమె గర్భాన్ని తెరిచాడు. ఆమె గొడ్రాలుగా ఉన్నప్పుడు మరి వాళ్ళని ప్రేమించి దేవుడు మరి వాళ్ళ గర్భాన్ని తెరవడం అనేది జరిగింది. తెరిచినప్పుడు మరి ఆ విషయము మరి మరియమ్మ గారికి తెలిసినప్పుడు మరి ఎలిజబెత్ గారి ఇంటికి ఆమె రావడము జరిగింది. వచ్చి ఆమెకి వందన వచనము తెలియజేస్తూ ఉన్నదన్నమాట. మరియమ్మ గారు ఎలిజబెత్ గారికి వందనాలు తెలియజేస్తున్నారు. ఎందుకంటే ఆమె ఎలిజబెత్ గారు వృద్ధాప్య దశలో ఉన్నారు. మరి తల్లి సమానులుగా ఉండే పరిస్థితి ఆవిడది. అలాంటి పెద్ద ఆమెకి మరి ఎలిజబెత్ గారు ఏం చేస్తున్నారండి? మరి వందనాలు తెలియజేస్తూ ఉన్నారు. అలాంటి సమయంలో ఆ యొక్క వందన వచనము వినగానే మరి ఎలిజబెత్ గర్భంలో ఉన్న శిశువు గంతులు వేస్తున్నాడంటండి. మరి ఆ శిశువు ఎందుకు ఈ భూమి మీదకి వస్తున్నాడంటే మరి అనేక మందిని మరి యేసు వైపు త్రిప్పడానికి, అనేక మంది జీవితాల్ని యేసు వైపు నడిపించడానికి మరి ఒక కుమారు పుడతాడు, అతనికి యోహాను పేరు పెడతారని దేవుడు ప్రవచనం ద్వారా మరి జకరయ్య ఎలిజబెత్కి ముందుగానే తెలియజేశాడు కదండి. అయితే మరి యోహాను గారు ఆ యొక్క తల్లి గర్భంలో మరి మరియమ్మ గారు వందన వచనం వినగానే ఎంతగానో సంతోషించినట్లుగా చూస్తూ ఉంటాం. అంటే నా యొక్క ఈ లోకానికి రాబోతున్న క్రీస్తు మరి ఆ ఆ యొక్క తల్లి గర్భంలో ఉన్నాడు అంటే లోకంలోని పాపములు పరిహరించే రక్షకుడు, రారాజు, మరి లోకరక్షకుడు నా యొక్క తల్లి గర్భంలో ఉన్నాడని మరి యోహాను గారు ఆ యొక్క తల్లి గర్భంలో మరి ఉన్నప్పుడే ఎంతగానో గంతులు వేశాడంటండి. మరి యేసుక్రీస్తు ప్రభు వారు జన్మించినప్పుడు మరి గొర్రెల కాపర్లు ఎంతగానో సంతోషించారు కదా ఈ శుభవార్త విన్నప్పుడు. మరి అలానే జ్ఞానులు కూడా ఎంతగానో సంతోషించారు కదండి. ఒక నక్షత్రం గుండా మరి ప్రయాణమై ఆయన ఎదుట సాగిలపడి నమస్కరించి ఆయన చూడడానికి, ఆయన పూజించడానికి తూర్పు దేశం నుంచి వాళ్ళు వచ్చినట్లుగా చూస్తూ ఉంటున్నాం. అలానే మరి గొర్రెల కాపర్లకి మరి దేవుని దూత ఈ యొక్క శుభవార్తమానం అందించినప్పుడు వాళ్ళు ఎంతగానో సంతోషించి ఆ సువార్తమానం అనేక మందికి చాటి చెప్పినట్లుగా చూస్తూ ఉంటున్నాం. అలానే అనేక మంది హృదయాలు పాపముతోనూ శాపంతోనూ నిండిపోతున్న హృదయాన్ని యేసుక్రీస్తు ప్రభు వారు వైపు త్రిప్పడానికి ముందుగా ఎవరు వస్తున్నారండి? యోహాను గారు. మరి యోహాను గారు పరలోక రాజ్యం సమీపంగా ఉన్నది, మారు మనసు పొంది రక్షణ పొందండి అని మరి యొక్క రక్షణ సువార్తను అందించడానికి యేసుక్రీస్తు ప్రభు వారి కంటే ఆరు నెలలు ముందుగా మరి తల్లి గర్భంలో నుంచి మరి వచ్చినట్లుగా మనం చూస్తూ ఉంటున్నాం. అలాంటి మరి యోహాను గారు మరి మరియమ్మ గారు వాళ్ళ ఇంటికి వచ్చి వాళ్ళ అమ్మగారికి వందన వచనం తెలియజేసినప్పుడు మరి ఆ గర్భంలోనే మరి రక్షకుడు రారాజు మరి నా యొక్క కుటుంబం యొద్దకు వచ్చాడని సంతోషించినట్లుగా చూస్తూ ఉంటున్నాం. మనం మన యొక్క జీవితంలో దేవునికి ఎలాంటి స్థానం ఇస్తున్నాం? మనం దేన్ని బట్టి సంతోషించే వారు ఉంటున్నాము? ఒకసారి ఆలోచించండి. మరి ఈ దినాల్లో ఆయన మన్ని ఏమీ ఆశించట్లేదండి. విరిగి నలిగిన హృదయాన్ని ఆయన మనం సమర్పించుకునే వారిగా ఉండాలి. అనేక చోట్ల సువార్తను ప్రకటించే వారిగా ఉండాలని దేవుని ఉద్దేశము, సంకల్పము తప్పుతా కానీ మన యొద్ద నుంచి ఆయన ఏది ఆశించడండి. ఏది ఆశించకుండా మన కొరకు ఆయన ప్రాణాన్ని ఇచ్చిన రారాజు యేసుక్రీస్తు ప్రభువారండి. ఇప్పటికైనా మరి ఎవరైనా ఆయన తెలుసుకోలేకపోతే మరి ఆయన తెలుసుకుని ఆయన యందు రక్షింపబడి మరి ఆయన కొరకు జీవించేవారు ఉండాలని ఆయన తెలియజేస్తూ ఉన్నారు. ఈ లోకంలో ఎంతోమందిని మనం చూస్తూ ఉంటాం. ఎవరైనా ఎవరి కోసమైనా ప్రాణం ఇవ్వడం అనేది ఎక్కడా చూడలే చూడలేదు కదండి. ఏ దేవతల్లో కానీ దేవుళ్ళలో కానీ మనము మరి ఫలానా వాళ్ళ కోసం ప్రాణం ఇచ్చారని మరి ఎక్కడ మనము చూడలేదు. కాకపోతే చాలామంది మరి వాళ్ళకి దహన బలిగా అనేకమైన వాటిని అర్పించడం అనేది మనం చూస్తూ ఉంటాం. మరి అలాగూ కాకుండా మరి యేసుక్రీస్తు ప్రభు వారు మనందరి కోసం ఆయనే బలి అయిపోయారండి. మరి ఆ దేవుళ్ళు దేవతలన్న వారికి బలి అర్పించడం మనం చూస్తూ ఉన్నాం. కానీ యేసుక్రీస్తు ప్రభు వారు ఈ యొక్క సమస్త మానవాళి కోసము ఆయనే బలి అయిపోయాడండి. అంత గొప్ప దేవుణ్ణి కలిగి ఉన్నందుకు మనం సంతోషించాలి. మన కుటుంబంలో కానీ, మన బంధువుల్లో కానీ, మన స్నేహితుల్లో కానీ మనకి ఏదైనా కష్టం వచ్చినప్పుడు ఆదరించేవారు చాలా తక్కువ మంది అండి. మరి మన దగ్గర సర్వ సంపదలు ఏమన్నా ఉన్నప్పుడు మనతో మంచిగా స్నేహం చేస్తారు, మంచిగా బంధుత్వాలు కలుపుకుంటారు, ప్రేమ చూపిస్తారు. కానీ మనము ఒకానొక స్థితిలో చిదిగిపోయిన స్థితిలోనికి వెళ్ళిపోయామనుకోండి, మనం సహాయం చేసిన చేతులే మన సహాయం చేయడానికి రావండి, దూరంగా వెళ్ళిపోతాయి, సాకులు చెప్తారు. మరి అలాంటి పరిస్థితులు మనం ఈ లోకంలో చూస్తాం. కానీ నువ్వు ఏ స్థితిలో ఉన్నా, ఎక్కడున్నా, ఎలాంటి చిదిగిపోయిన పరిస్థితులు ఉన్నా, నలిగిపోయిన పరిస్థితులు ఉన్నా, మరి ఈ లోక సంబంధులైన బంధువులైన స్నేహితులైన అందరూ విడిచిపెట్టవచ్చు. చివరికి మన రక్త సంబంధికులు, మన కుటుంబ సభ్యులు కూడా మనం విడిచిపెట్టవచ్చు. కానీ ఆ ఒక్క రారాజు మాత్రము మన పుట్టిన మొదలుకుని మన మరణాంతము కొరకు వరకు కూడా ఆయన మనం విడిచిపెట్టని దేవుడండి. అనుక్షణము మన ఒక కంటి పాపలా కాపాడే దేవుడు. ఒక ఉదయాన్నే లేచి నువ్వు ఎక్కడికైనా బయటికి వెళ్తున్నావు, ఏదైనా పని మీద వెళ్తున్నావు, మరి తిరిగి క్షేమకరంగా నీ ఇంటికి వస్తున్నావు అంటే అది దేవుని యొక్క కృపయే. ఎన్నో వింటున్నాము భయంకరమైన యాక్సిడెంట్ల ద్వారా మరి అనేక మంది మరణిస్తున్నారండి. భయంకరంగా అనేకమైన వ్యాధులు, అంత చిక్కని వ్యాధులు, చిన్న చిన్న వాటికి అనేక మంది మరణించే వారిని చూస్తాం. ఇంకా సజీవులుగా ఉంచారంటే ఆయన మన మన పట్ల ఎంత కృప ఉందో, ఎంత సంకల్పం మన పట్ల ఉందో ఒకసారి ఆలోచన కలిగి మనం జీవించాలి. మరి ఇక మరి మరియమ్మ గారి వందన వర్షం వినగానే మరి ఎలిజబెత్ గర్భంలో ఉన్న శిశువు గంతులు వేశాడు. మరి క్రీస్తు ఈ లోకానికి రాబోయే రారాజు అని మరి ఆ యొక్క శిశువు గ గర్భంలోనే తెలుసుకున్నట్లుగా చూస్తూ ఉంటున్నాం. మరి ఎన్నో వాక్యాలు వింటున్నాం. ఎంతో కాలంగా మనం దేవుని సన్నిధానానికి వెళ్ళి ఎంతోమంది దైవ సేవకులు చెప్పే వాక్యాలు వింటున్నాం. మన యొక్క జీవితం ఏ విధంగా మారిందండి? మనం దేన్ని బట్టి సంతోషిస్తున్నాం? మరి ఎవరైనా వాక్యం చెప్పినప్పుడు ఎప్పుడైనా సంతోషించే స్థితిలో ఉన్నామా? ఒకసారి ఆలోచించండి. మరి మనము దేవుని బట్టి సంతోషించాలి. ఆ వాక్యాన్ని విన్నదాన్ని మరి మనం అనేక మందికి చాటి చెప్పేవారు ఉండాలి. ఆ గొర్రెల కాపర్లు ఆ వాక్యాన్ని, ఆ యొక్క శుభవర్తమానం విన్నారు, మరి విని విడిచిపెట్టారండి. అనేక మందికి వారు చాటి చెప్పారు ఆయన గొప్ప వ్యక్తిత్వం గురించి. మరి జ్ఞానులు కూడా మరి ఆయన యొక్క పుట్టుక గురించి చెప్పినట్లుగా చూస్తూ ఉంటున్నాం. మరి మనం ఎందుకు ఎన్ని సంవత్సరాలుగా దేవుని సన్నిధానానికి వెళ్ళి దేవుని వాక్యాన్ని చెప్పలేని స్థితిలో జీవిస్తున్నామండి? అందుకనే దేవాది దేవుడి దినాన్న మనతో మాట్లాడుచున్నారు. మరి ఎలిజబెత్ గర్భంలో ఉన్న శిశువే మరి క్రీస్తును గ్రహించుకుని గంతులు వేస్తున్నాడండి గర్భంలో ఉండగానే. మరి భూమి మీద ఉన్న మనము మన యొక్క దేవుని బట్టి ఎంతగా సంతోషించి ఎంతగా సువార్తను చాటి చెప్పేవారు ఉండాలి ఒకసారి ఆలోచించండి. అలాంటి రీతిగా జీవించడానికి పరిశుద్ధాత్ముడి యొక్క వాక్యము ప్రతి ఒక్కరి జీవితాల్లో ఫలింపజేయునుగాక. ఆమేన్. ప్రార్థన. మహోన్నతుడా, మహిమగల రాజా, సర్వోన్నతుడా, సర్వాధికారి, నీ కృపగల నామంలో స్తుతి స్తోత్రములయ్యా. నాయన ఇంతవరకు నాయన ప్రభు మీరు మాట్లాడిన లేఖనాన్ని బట్టి వందనాలు స్తోత్రాలు అయ్యా. మా జీవితాలను వెలిగించడానికి నాయన, మా జీవితాలను రక్షణ మార్గం నడిపించడానికి నాయన ప్రభు ఈ లోకానికి పసిబాలుడుగా వచ్చిన దేవానికి వందనాలు నాయన. ఈ లోకంలో అనేక మంది నాయన విగ్రహారాధికులు నాయన ప్రభు పట్ల కానివ్వండి, నాయన దేవతల విషయంలో కానివ్వండి, నాయన వాళ్ళు నమ్ముకున్న దేవుణ్ణి నాయన వారికి అనేకమైన వాటిని బలిగా అర్పించడం చూస్తున్నాం. కానీ నాయన సమస్తమైన మానవాళి కోసము దేవుడిగా రారాజుగున్న నీవే నాయన బలియాగంగా మా అందరి కోసం బలి అయిపోయావు తండ్రి. నాయన నాయన ఎంత గొప్ప దేవుడు అయ్యా, నీకు వందనాలు స్తోత్రాలు నాయన. ఇది గ్రహించుకోలేని మనుషులు తండ్రి నాయన నిన్ను హేళన చేస్తూ అవమానపరుస్తూ ఉన్నారు తండ్రి నాయన. నాయన నీ సేవ చేస్తున్న వారిని అవమానపరుస్తున్నారు తండ్రి. ప్రతి పరిస్థితి నువ్వు చూస్తున్న దేవుడు తండ్రి నాయన. ఇవన్నీ నాయన మేము గ్రహించుకుని రాకడికి నాయన మేము సమీపంగా ఉన్నామని నాయన సిద్ధపాటు కలిగిన ఆయన ప్రభా నాయన ఎదురు చూసేవారుగా కృప చూపించండి అయ్యా. నాయన రాబోయే దినాల్లో భయంకరమైన పరిస్థితులు రాబోతున్నాయి తండ్రి. ఏ పరిస్థితులైనా నిన్ను విడిచిపెట్టకుండా నీ చేయి పట్టుకుని నాయన నీ వెంబడి మేము నడిచేవారు ఉండడానికి సహాయం దయచేయండి.
నాయనా ప్రభా, ఇన్న వాక్యం అనేక మంది జీవితాల్లో ఫలింపచేయండి ప్రభా. వాళ్ళ జీవితాలను మార్చండి. దేవునికి వందనాలు. ఒక్క ఆత్మనైనను రక్షించినట్టు సహాయం దయచేయండి ప్రభా. నాయన ఏదో ఏదో చెప్పడం కాదు నాయన ప్రభా, ఈ వాక్యం ద్వారా ఒక్క ఆత్మైన నీకు వరకు సంపాదించాననే సంతృప్తికరమైన జీవితాన్ని నాకు దయచేయండి అయ్యా. నాయన అనేక మంది హృదయాల్లో చేరి వాళ్ళ బ్రతుకుల్ని మార్చండి, వాళ్ళ జీవితాన్ని మార్చండి ప్రభా. నాయన అట్టి కృప ధన్యత దయచేయమని ప్రభా. చిన్న ప్రార్థన ప్రతి సన్నిధానం చేర్చుకోమని నజరేయుడైన నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి.